నమస్తే, welcome to focus. ఓవైపు ఎన్నికల హడావిడి నడుస్తుంటే గంజాయి స్మగ్లర్స్ సైలెంట్ గా తమ పని తాము కానిచేస్తున్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తున్నా ఏ మాత్రం భయం లేకుండా కోట్ల విలువైన గంజాయిని బోర్డర్ దాటించేస్తున్నారు. డబ్బు కట్టల కోసం చేస్తున్న తనిఖీల్లో బస్తాల కొద్దీ గంజాయి పట్టుబడుతోంది.
ఎన్నికల టైంలో గుప్పుమంటున్న గంజాయి, తనిఖీల్లో దొరుకుతున్న కిలోల కొద్దీ మత్తు పదార్థాలు, సరిహద్దులు దాటేదెంత, పట్టుబడుతున్నదెంత? తెలుగు రాష్ట్రాలలో ఎలక్షన్ ఫీవర్ పెరుగుతోంది. ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. సభలు, బస్సు యాత్రలు ఉధృతంగా నడుస్తున్నాయి. జనాల్లో కూడా రాబోయే ఎన్నికలపై ఎన్నడూ లేనంత ఆసక్తి ఉంది. అయితే ఓ పక్క ఎలక్షన్ హడావిడి నడుస్తుంటే మరో పక్క గంజాయి బ్యాచ్ చెలరేగిపోతోంది. కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా గంజాయి బస్తాల కొద్దీ పట్టుబడుతోంది. బస్సులు, కార్లు, రైళ్లు దేన్ని వదలడం లేదు. అన్ని రవాణా మార్గాలను గంజాయి తరలింపుకు వాడేస్తున్నారు. ఎన్నికల టైంలో తనిఖీలు జరగడం సాధారణం. డబ్బు, మద్యం సీసాల తరలింపును అడ్డుకోవడానికి ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెడుతుంటారు. మొన్నటి తెలంగాణ ఎన్నికల టైంలో ఇలా జరిపిన తనిఖీల్లో భారీగా నగదు పట్టుబడింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో నిత్యం పలుచోట్ల డబ్బు కట్టలు దొరుకుతూనే ఉన్నాయి. అయితే డబ్బు కోసం తనిఖీ చేస్తుంటే గంజాయి గుట్టలు బయటపడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తోంది. డబ్బు కోసం వెతుకుతుంటే గంజాయి పట్టుబడడంతో పోలీసులు ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఎన్నికల కోసం తనిఖీ జరుగుతోంది కాబట్టి గంజాయి ఈ స్థాయిలో పట్టుబడుతోంది అంటే సాధారణ రోజుల్లో ఏ స్థాయిలో గంజాయి రవాణా జరుగుతోందో అనే చర్చ నడుస్తోంది. నర్సీపట్నంలో గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లిమెట్ల మట్టి రోడ్డులో ఆటోలో గంజాయిని తీసుకువస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. ఆటోకు పైలట్ గా వ్యవహరించిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆటోలో లభించిన రెండు వందల డెబ్బై ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఆటో, బైక్, ఏడు సెల్ ఫోన్లను సీజ్ చేశారు. అటు రావికమతంలో బైక్ పై తరలిస్తున్న పదిహేను కేజీల గంజాయిని పట్టుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. నంద్యాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు బైక్ పై పదిహేను కేజీల గంజాయిని ఒడిశా సరిహద్దులో కొనుగోలు చేసి నంద్యాలకు తరలిస్తున్నారన్నారు. దీంతో ఇద్దరిని అరెస్టు చేసి గంజాయితో పాటు బైక్ను స్వాధీనం చేసుకున్నారు. అనకాపల్లిలో ఐదు వందల తొంభై కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని ప్యాక్ చేసి తరలించేందుకు సిద్ధంగా ఉంచిన ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. అటు ఇదే వారంలో విశాఖ జిల్లా దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని అగనంపూడి టోల్ ప్లాజా వద్ద ఆర్టీసీ బస్సులో గంజాయి పట్టుబడింది. ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న వాహన తనిఖీల్లో నర్సీపట్నం నుంచి విశాఖపట్నం వైపు వస్తున్న ఆర్టీసీ బస్సులో తనిఖీ చేశారు. ఈ బస్సులో పద్నాలుగు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని తరలిస్తున్న భార్యాభర్తలను పోలీసులు అరెస్టు చేశారు. గంజాయితో పట్టుబడిన నిందితులది నర్సీపట్నానికి సమీపంలోని కేడీపేటగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. అటు చీమకుర్తి పట్టణంలో రెండు కిలోల రెండు వందల అరవై గ్రాముల గంజాయిని ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. ఒరిస్సాకు చెందిన వ్యక్తి పశ్చిమ బెంగాల్కు మరో వ్యక్తి ద్వారా గంజాయి విక్రయాలు చేస్తున్నాడని గుర్తించారు. ఒరిస్సా రాష్ట్రంలోని అటవీ ప్రాంతం నుంచి గంజాయి తెచ్చి ఈ ప్రాంతంలో అమ్మకాలు సాగిస్తున్నాడని గుర్తించారు.
ఇదే నెలలో అల్లూరి జిల్లా కొయ్యూరు మండలంలో ఐదు వందల యాభై నాలుగు కిలోల గంజాయిని పట్టుకున్నారు. పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించడంతో జీప్లో తరలిస్తున్న ఐదు వందల యాభై నాలుగు కిలోల గంజాయిని గుర్తించారు. ఇరవై ఏడు లక్షల రూపాయల విలువ చేసే గంజాయితో పాటు రెండు బైక్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని అరెస్టు చేశారు. అటు గత నెలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పది కేజీల గంజాయి పట్టుబడింది. హైదరాబాద్లో కారును లాంగ్ డ్రైవ్ కోసం అద్దెకు తీసుకుని అక్రమంగా గంజాయి రవాణా చేస్తూ ఐదుగురు వ్యక్తులు దొరికిపోయారు. అనుమానం రాకుండా కారు ముందు భాగంలోని ఇంజన్ లోపల గంజాయి ప్యాకెట్లు అమర్చారని పోలీసులు గుర్తించారు. ఈ గంజాయిని సీలేరు నుంచి భద్రాచలం మీదుగా హైదరాబాద్కు తరలిస్తున్నట్టు గుర్తించారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేసి కారు, ఐదు సెల్ ఫోన్లు సీజ్ చేశారు. ఇటు హైదరాబాద్ శివార్లలో గత కొద్ది రోజుల్లో పలుచోట్ల గంజాయి పట్టుబడింది. ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెలలో రెండు కిలోల గంజాయి దొరికింది. ఓ హోటల్ వద్ద ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతుండగా పోలీసులు గుర్తించారు. మరోపక్క ద్విచక్ర వాహనంపై అక్రమంగా తరలిస్తున్న గంజాయిని జిల్లేడ్ చౌదరిగూడ పోలీసులు పట్టుకున్నారు. ముష్టిపల్లి చౌరస్తాలో వాహనాలను తనిఖీ చేస్తుండగా స్కూటీలో నూట యాభై గ్రాముల గంజాయి పట్టుబడింది. అటు కొల్లూరులోనూ ఈ వారంలోనే భారీగా గంజాయి పట్టుబడింది. పదిన్నర లక్షల విలువ చేసే ముప్పై రెండు కేజీల గంజాయిని మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. దీనికి సంబంధించి సంగారెడ్డి జిల్లాకు చెందిన బానోత్ లక్ష్మణ్ అనే యువకుణ్ణి అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి గంజాయిని హైదరాబాద్కు తరలిస్తున్నట్టు గుర్తించారు. మొన్నటి తెలంగాణ ఎన్నికల టైంలో కూడా అంతకు ముందు కంటే ఎక్కువగా గంజాయి పట్టుబడింది. సంగారెడ్డి పరిధిలో నిర్వహించిన వాహన తనిఖీల్లో ఏకంగా మూడు కోట్ల రూపాయల విలువైన ఆరు వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్మగ్లర్లు పుష్ప సినిమా స్టైల్లో బొలెరో వాహనాల కింది భాగంలో బాక్సు లాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసి అందులో సరుకులు తరలిస్తున్నారని గుర్తించారు. వచ్చే నెలలో లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపడుతున్నారు. ఎన్నికల సమయంలో అక్రమంగా తరలించే డబ్బు, మద్యానికి అడ్డుకట్ట వేసేందుకు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే గంజాయి లాంటి మత్తు పదార్థాలు తరలిస్తూ స్మగ్లర్లు అడ్డంగా దొరికిపోతున్నారు. ఈ కొద్ది టైంలోనే ఇంత గంజాయి పట్టుబడుతోందంటే మామూలు రోజుల్లో ఏ స్థాయిలో గంజాయి తరలించి ఉండొచ్చుననే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
హైదరాబాద్ది మరో సమస్య. ఇక్కడ గంజాయితో పాటు అనేక రకాల డ్రగ్స్ దొరుకుతున్నాయి. ఎప్పటికప్పుడు డ్రగ్స్ పట్టుబడుతున్నా సీన్ మారటం లేదు. తెలంగాణ ఎన్నికల నుండి ఇప్పటి వరకు జరుగుతున్న తనిఖీల్లో కోట్ల రూపాయల గంజాయిని పట్టుకున్నారు. నగరం నలుమూలలా మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఓ చోట హెరాయిన్ పట్టుబడితే మరో చోట ఎండీఎంఏ దొరికింది. భాగ్యనగరం మత్తు నగరంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది.
కరెన్సీ నోట్లకు రెక్కలొచ్చాయి. ఎన్నికలకు ఇంకా నెల రోజుల సమయం ఉండడంతో పార్టీలు, అభ్యర్థులు స్పీడ్ పెంచారు. ఓటర్లను ఆకర్షించేందుకు సిద్ధమవుతున్నారు. ఎన్నాళ్లు కలుగుల్లో దాచిపెట్టిన డబ్బులను బయటకు తీస్తున్నారు. బినామీల చేతుల మీదుగా కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయి. అక్కడక్కడా తనిఖీల్లో దొరికింది కొంతే.
ఇంకా దొరకని సొమ్ము వందల కోట్లలోనే ఉంటుందని అంచనా. అయితే నగదు కోసం వెతుకుతుంటే డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా హైదరాబాద్లో డ్రగ్స్ దందాకు ఎండ్ కార్డు పడడం లేదు. గంజాయి సరఫరాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. చివరికి అమెజాన్ కొరియర్లోనూ గంజాయి సరఫరా అవుతోంది. మేడ్చల్లో కొరియర్లో వచ్చిన రెండు కేజీల గంజాయిని సీజ్ చేసింది ఎస్ఓటీ టీం. ఒరిస్సా నుంచి అమెజాన్ కొరియర్లో హైదరాబాద్కు గంజాయిని పార్సిల్ చేశారు కేటుగాళ్లు. పక్కా సమాచారంతో ఈ పార్సిల్ ను పట్టుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. ఒరిస్సాకు చెందిన గిరిదారితో పాటు తిరుమలగిరికి చెందిన రోహిత్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. తాజాగా రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. L B Nagar S O T, law and order పోలీసులు చేపట్టిన జాయింట్ ఆపరేషన్లో డ్రగ్స్ ముఠా పట్టుబడింది. నలుగురు డ్రగ్ పెడ్లర్స్, ముగ్గురు కస్టమర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి ఒకటి పాయింట్ ఐదు కేజీల ఓపీఎం, ఇరవై నాలుగు గ్రాముల హెరాయిన్, ఐదు కేజీల పోపిస్ట్రాను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల నుంచి ఒక కంటైనర్, ఎనిమిది బైక్లు, మొబైల్స్ సీజ్ చేశారు. హైదరాబాద్లోనే ఓ వ్యక్తి నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోల నల్లమందును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన లోకేష్ నుంచి నల్లమందును కొనుగోలు చేసి హైదరాబాద్లో అమ్ముతున్నాడు. ఇరవై ఐదు గ్రాములకు ఐదు వేలు తీసుకుంటున్నాడు. ఇక మరో కేసులో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తుల్ని పోలీసులు అరెస్టు చేశారు. అటు సనత్ నగర్లో డ్రగ్స్ పార్టీని భగ్నం చేశారు పోలీసులు. తనిఖీల్లో ఎండీఎంఏతో పట్టుబడ్డారు యువకులు. గోవా వెళ్లిన యువకులు అక్కడ డ్రగ్స్ వినియోగించారు. తిరిగొస్తూ వెంట తెచ్చుకున్నారు. పక్కా సమాచారంతో ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేయగా నాలుగు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్, ఐదు గ్రాముల గంజాయి, ఓసీబీ రేపర్స్ దొరికాయి. అటు రంగారెడ్డి జిల్లా దుండిగల్లో ఈ వారంలోనే ఒకటిన్నర కేజీల గంజాయిని సీజ్ చేశారు మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు. ఒడిశా నుంచి హైదరాబాద్కు గంజాయిని తెచ్చి విద్యార్థులకు విక్రయిస్తున్నారు కేటుగాళ్లు. పక్కా సమాచారంతో నిఘా పెట్టి గంజాయి ముఠాను పట్టుకున్నారు పోలీసులు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఆశతో గంజాయి దందా చేస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఒకటి రెండు కాదు, తెలుగు రాష్ట్రాలలో అనేక చోట్ల గంజాయి పట్టుబడుతోంది. చాలా చోట్ల గంజాయితో పాటు ఇతర డ్రగ్స్ కూడా ఉంటున్నాయి. ఇప్పుడంటే తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి ఇలా జరుగుతోంది. నిజానికి తనిఖీల్లో కూడా ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించే అవకాశం కూడా ఉండదు. అనుమానాస్పదంగా కనిపించిన వాహనాల్ని పొంతన లేకుండా సమాధానాలు వచ్చిన సందర్భంలో పోలీసులు ఎక్కువగా చెక్ చేస్తుంటారు. అంటే ఇప్పుడు కూడా డ్రగ్స్ రవాణా చేస్తూ తప్పించుకునే వాహనాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ స్థాయిలో తనిఖీలు జరుగుతున్నప్పుడే తప్పించుకునే ఛాన్స్ ఉంటే మామూలు రోజుల్లో అడ్డు అదుపు ఉండదు. ఒరిస్సా బార్డర్ నుంచి ఏపీలో అనేక ప్రాంతాలకు, హైదరాబాద్తో పాటు ఇతర రాష్ట్రాలకు గంజాయి సరఫరా యథేచ్ఛగా జరుగుతోందనే వార్తలు అనేకసార్లు వినిపించాయి. అంతెందుకు, ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఏఓబీలోనే ఉంటాయనే వాదన కూడా ఉంది. ఇప్పుడు ఎన్నికల తనిఖీల్లో దొరుకుతున్న గంజాయి తెలుగు రాష్ట్రాలలో మత్తు పదార్థాలు ఏ స్థాయిలో విస్తరిస్తున్నాయో, ఎంత ప్రమాదం పొంచి ఉందో స్పష్టం చేస్తున్నాయి.
Telugu రాష్ట్రాల్లో గంజాయి అక్రమ రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా, ఎన్ని రకాల తనిఖీలు చేస్తున్నా గంజాయి స్మగ్లర్స్ పట్టుబడుతూనే ఉన్నారు. ఇప్పుడు తనిఖీల్లో పట్టుబడుతోంది. కానీ సాధారణ రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో నగరాలు, పట్టణాల్లో విచ్చలవిడిగా అమ్ముడై ఉంటుంది. ఆఖరికి స్కూల్ పిల్లల్ని కూడా వదలని డ్రగ్స్ మాఫియాను అడ్డుకునే అవకాశాలు లేవా?
తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ స్థాయిలో పట్టుపడుతున్న గంజాయి గతంలో ఎంతకంటే ఎక్కువగానే హైదరాబాద్తో సహా అనేక ప్రాంతాలకు రవాణా అయి ఉంటుంది. అదంతా ఎక్కడికి పోయింది? నగరంలో గంజాయి బానిసలు ఎంతమంది ఉన్నారు? డ్రగ్స్ బాధితులు ఏటా పెరుగుతున్నారా? వీటన్నిటికీ సమాధానాలు వెతకాల్సిన అవసరముంది. ఎందుకంటే నాలుగొందలేళ్ల చరిత్ర గల భాగ్యనగరాన్ని ప్రేమ నగరం, వజ్రాల నగరమని కూడా అంటాం. కానీ ఇప్పుడు దానికి మరో పేరు చేర్చాల్సి వస్తే అది మత్తు నగరం అని కూడా పిలుచుకునే దుస్థితి. రోజు రోజుకి పట్టుబడుతున్న డ్రగ్స్ ముఠాలు, డ్రగ్స్ మత్తులో దారుణాలకు పాల్పడుతున్న యువతను చూస్తుంటే నగరవాసులకు ఇదే అభిప్రాయం కలుగుతోంది. ధనవంతులనే టార్గెట్ చేసుకునే మత్తు మాఫియా ఇప్పుడు ఎగువ దిగువ మధ్యతరగతిని నిషాలో ముంచెత్తుతోంది. చివరికి వారిని హంతకులుగా మారుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై వరకు సంపన్న వర్గాలను లక్ష్యంగా చేసుకున్న డ్రగ్స్ మాఫియా తర్వాతి కాలంలో ఎగువ మధ్యతరగతిని టార్గెట్గా చేసుకుని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తోంది. ఒక్కసారి డ్రగ్ మత్తులో పడ్డారా ఇక అంతే, జీవితాంతం దానికి బానిస కావాల్సిందే. సంతోషమైన బాధలో ఉన్న డ్రగ్స్ తీసుకుంటే తప్ప ఉండలేని పరిస్థితికి తెస్తుంది. గమ్మత్తు లోకాల్లోకి షికారు చేయిస్తుంది. ఆకాశంలో తేలియాడినట్లు అనుభూతిని కలిగిస్తుంది. ఏదో కొత్త శక్తిని పొందామన్న భ్రమను కలిగిస్తుంది. చివరికి పాతాళంలోకి నెట్టేస్తుంది. నిజం గుర్తించేలోపే యువత డ్రగ్స్ కు బానిసలుగా మారుతోంది. నిషేధిత డ్రగ్స్ లో చాలా రకాలున్నాయి. గంజాయి, cocaine, heroin, hashish, caffeine, Ritalin, methamphetamine, silat, inhalants, L S D, amphetamine ఇలా చాలా రకాల ప్రమాదకర డ్రగ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందులో కొన్ని పొడి రూపంలో, ద్రవ రూపంలో ఉంటాయి. హైదరాబాద్లో గంజాయి ఎక్కడ పడితే అక్కడ పట్టుబడుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. వారం క్రితం ఆదిపట్లలో తండ్రినే చంపేసిన అనురాగ్ గంజాయి బానిస. మత్తు పదార్థాలకు అలవాటైతే ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి అనడానికి ఈ ఘటనే తాజా ఉదాహరణ. ఎప్పుడంటే ఎన్నికల కోసం చేస్తున్న తనిఖీల్లో గంజాయి, ఇతర డ్రగ్స్ దొరుకుతున్నాయి. కానీ నగరంలో ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ దొరుకుతున్నాయని, దానికి పబ్బులే కేంద్రాలని NTV అనేకసార్లు చెప్పింది. గంజాయి మత్తులో యువతే కాదు, ఆఖరికి స్కూల్ పిల్లలు కూడా తూగుతున్నారని హెచ్చరించింది. అటు తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటున్నా మత్తు పదార్థాల రవాణా, సరఫరా మాత్రం ఆగలేదు. అయితే మరోపక్క గంజాయి ముఠా రూటు మార్చిందనడానికి అనేక ఉదాహరణలు కనిపిస్తున్నాయి. నిన్నటి వరకు గంజాయిని స్మోక్ చేసేలా డ్రై లీవ్స్ అమ్మితే ఇప్పుడు చాక్లెట్ల రూపంలో అమ్ముతున్నారు. స్కూల్, కాలేజీ విద్యార్థులే లక్ష్యంగా చాక్లెట్ల రూపంలో అందించి వ్యసనంగా మార్చి డబ్బులు సంపాదిస్తోంది గంజాయి ముఠా. ఓ పక్క పబ్బుల్లో దొరికే ఎల్ఎస్డి, ఎండిఎంఏ లాంటి డ్రగ్స్, మరో పక్క ఎక్కడ పడితే అక్కడ దొరికే గంజాయి యువతను దేనికి పనికి రాకుండా చేస్తున్నాయి.
ఒకప్పుడు నగరాలనే టార్గెట్ చేసే డ్రగ్స్ మాఫియా ఇప్పుడు పట్టణాలను, పల్లెల్ని కూడా వదలటం లేదు. చీమకుర్తి లాంటి చోట గంజాయి దొరకడమే దీనికి ఉదాహరణ. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పట్టణంలో తాగడానికి నీళ్లు దొరుకుతాయో లేదో తెలీదు, సరైన వైద్య సదుపాయాలు ఉన్నాయో లేవో చెప్పలేం. కానీ గంజాయితో పాటు అనేక రకాల డ్రగ్స్ మాత్రం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వందల కిలోల్లో పట్టుబడుతున్న గంజానే దీనికి ఆధారం. కేవలం ఎన్నికల టైంలోనే కాదు, సాధారణ రోజుల్లో కూడా నిరంతరం తనిఖీలు విస్తృతంగా చేస్తే తప్ప మత్తు పదార్థాలను అడ్డుకోవడం సాధ్యం కాదు. ఆ మధ్య హైదరాబాద్తో పాటు దేశంలో అనేక ప్రాంతాలకు సరఫరా అయ్యే డ్రగ్స్ మూలాలు గోవా జైల్లో దొరికాయి. ఇటు గంజాయి మూలాలు తెలుగు రాష్ట్రాల్లో దొరుకుతున్నాయి. ఇవన్నీ అనారోగ్యకర పరిణామాలు. ఏ ప్రభుత్వము డ్రగ్స్ మాఫియాకు సపోర్టు చేస్తుందని చెప్పలేం. కానీ డ్రగ్స్ రవాణాను అడ్డుకోవడంలో విఫలమైతే అది పరోక్షంగా సపోర్టు చేసినట్టేనని గుర్తుంచుకోవాలి.